Hello everyone, welcome back to our channel, that is Madhavi. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ నచ్చే విధంగా బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చికెన్ని తలపించేలా ఎంతో టేస్టీగా ఉండే వెజిటేరియన్ చికెన్ nuggets ఎలా చేయాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 10 నుండి 20 నిమిషాల పాటు వేడి నీటిలో నానబెట్టిన మీల్ మేకర్ని వాటర్ లేకుండా పిండేసి మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. గ్రైండ్ చేసిన మీల్ మేకర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఉడికించి స్మాష్ చేసిన ఆలుని ఒక 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కారం, రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ బియ్యం పిండి వేసి, స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసి అంతా కలిసేలా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి డ్రెస్సింగ్ కోసం 1-2 కప్పుల వరకు కార్న్ఫ్లేక్స్ని తీసుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లేక్స్ లేనట్లయితే బ్రెడ్ క్రూమ్స్ కానీ సేమియా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నెలోకి 2 స్పూన్స్ వరకు బియ్యం పిండిని, 2 స్పూన్స్ వరకు మైదా పిండిని వేసి కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనకి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న మీల్మేకర్ మిశ్రమాన్ని తీసుకుని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ నగెట్ షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కోటింగ్లో డిప్ చేసి కార్న్ఫ్లెక్స్తో డ్రెస్సింగ్ చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇలా డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత నగెట్స్ని వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి అటు ఇటు రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఎంత చక్కగా వేగాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని టమాటో కెచప్తో కానీ మైనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కనుక ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.